Hello, hi, welcome to middileclass life style Gudipalli. మా ఛానల్కి welcome అండి. సఖి బ్యూటీ పార్లర్ అని మాకు పార్లర్ ఉందండి. పార్లర్ తరపున మేము వేసిన హెయిర్ స్టైల్స్ అండి ఇవన్నీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగున్నాయి హెయిర్ స్టైల్స్. మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఈ పార్లర్ తరపున వేసిన హెయిర్ స్టైల్స్ అన్నీ మేమే వేసాము హెయిర్ స్టైల్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నేను పెడుతున్నానండి ఇవన్నీ హెయిర్ స్టైల్స్ అన్నీ. చూడండి, మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి హెయిర్ స్టైల్స్ ఇవన్నీ. ఇంకా పార్లర్ తరపున ఇంకా sari draping, hair styles, makeup అవన్నీ ఇంకా మేము పార్లర్వి అన్నీ పెడతామండి. ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you. పార్లర్వి ఇంకా పెట్టబోతున్నానండి. మాకు కామెంట్ చేయండి. Thank you.